హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయడం పైన రాజకీయ వివాదం కనపడుతోంది. గడిచిన నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి రకరకాల ఆందోళనలు చూసాం. పెన్షన్దారులు సెక్రటరియట్ వరకు, సచివాలయం వరకు వచ్చి పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితి రావడం, చాలామంది వృద్ధులు ఈ సందర్భంగా వడదెబ్బతో చనిపోవడం లాంటివి చూసాం. దీనికి మీరంటే మీరు కారణమంటూ అధికార ప్రతిపక్షాలు మాట్లాడుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఆ election commission సూచనల మేరకు చీఫ్ సెక్రటరీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, డెబ్బై నాలుగు శాతం మందికి ఆధార్ కార్డుకి ఆ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంది కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయడం అనేది ఇంతకుముందు వీడియోలో నేను చెప్పినట్టుగా పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. సో సెక్రటరియట్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోవడం ఈజీ అయిపోయింది కంపారిటివ్లీ. బ్యాంక్ అకౌంట్లో వేస్తే ఏటీఎంకో లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళి డబ్బులు తీసి బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో గ్రామాల్లో వృద్ధులు ప్రతి గ్రామంలో ఏటీఎంలు ఉండే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఏటీఎంలు ఉండాలంటే మండల హెడ్ క్వార్టర్కి ఎక్కడో వెళ్ళాలి. ఏటీఎంలో డబ్బులు ఉంటాయంటే ఈరోజు మనం చూస్తుంటే చాలా ఏటీఎంలో ఏటీఎంలో డబ్బులు లేకుండానే కనపడుతున్నాయి. ఏటీఎంలు ఆల్మోస్ట్ ఎవరు వాడడం తగ్గించేసారు, పూర్తిగా డబ్బులు ఉండట్లేదు. సో వాళ్ళందరూ డబ్బులు తీసుకోవడానికి సంబంధించి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అటువంటి వృద్ధులు స్మార్ట్ ఫోన్స్ వాడడమో లేకపోతే ఐ ఏంటి ఫోన్పేలు, గూగుల్ పేలో వాడే పరిస్థితి కూడా చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళ చేతికి డబ్బులు ఉంటేనే ఈజీగా ఊర్లో గ్రామాల్లో తమకు కావాల్సిన అవసరాలను తీర్చుకుంటూ ఆ నెల రోజుల పాటు కాలం గడపడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు డెబ్బై నాలుగు శాతం మందికేమో అకౌంట్లో వేస్తున్నారు, మిగతా వాళ్ళు సెక్రటరియట్కి వచ్చి తీసుకోవాలి. వాళ్ళలో కూడా వికలాంగులు, వృద్ధులు ఎవరైనా ఉంటే ఇంటికి తీసుకెళ్ళి ఇస్తామనేది ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి. అయితే దీనిపైన, ఈ పరిస్థితి పైన చీఫ్ సెక్రటరీ కావాలని ఇలా చేస్తున్నారు, చీఫ్ సెక్రటరీ పెన్షన్దారులందరినీ ఇబ్బంది పెడుతున్నారు, చీఫ్ సెక్రటరీ కావాలని వాంటెడ్లీ తెలుగుదేశం పార్టీకి నష్టం చేసేలా వ్యవహరిస్తున్నారు అనేది తెలుగుదేశం పార్టీ మాట్లాడుతున్నమాట. ఈరోజు ఉదయం chandrababu నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ మాట్లాడారు. ఎందుకు వీళ్ళంతా ఉన్నారు కదా, ఎవరు సచివాలయ ఉద్యోగులు ఇంటికి పంపించి ఇవ్వచ్చు కదా, ఎందుకు మళ్ళీ అకౌంట్లో వేస్తున్నారు అనే విషయాన్ని మాట్లాడారు. అయితే ఇంటికి పంపించి ఇవ్వచ్చు కదా, అకౌంట్లో ఎందుకు వేస్తున్నారని ఈ రోజు తెలుగుదేశం పార్టీ మాట్లాడుతుంది. కానీ ఏప్రిల్ నెల మొదటి వారంలో పెన్షన్లు ఇస్తున్న సందర్భంగా ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే భారతీయ జనతా పార్టీ అకౌంట్లో డబ్బులు వేయచ్చు కదా డీబీటీ లాగా, మిగతా అన్ని స్కీమ్స్ వేస్తున్నారు, వీటికి ఎందుకు వేయరు అని మాట్లాడారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి గారు మాట్లాడిన మాట, డీబీటీ ద్వారా డైరెక్ట్గా డబ్బులు ఎందుకు వేయరు అకౌంట్లోకి, ఇంటింటికి పంపించే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు, రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది అంటూ పురంధేశ్వరి గారు మాట్లాడారు. పురంధేశ్వరి గారు కాదు, ఈ మొత్తం వ్యవహారానికి కర్త కర్మ క్రియ, ఈ మొత్తం తేనె తుట్టుని కదిపిన వ్యక్తి, అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులు ఇబ్బంది పడడానికి నా దృష్టిలో కారణమైన ఒకే ఒక వ్యక్తి nimmagadda ramesh kumar. కోర్టులో పిటిషన్ వేశారు, వాలంటీర్లను ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు, వాలంటీర్లు రాజ్యాంగ వ్యతిరేకమైన వ్యవస్థ వాళ్ళని తీసేయాలని కోరుతున్నారు, ఫైట్ చేస్తున్నారు, స్టిల్ పిటిషన్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి. సో తెలుగుదేశం పార్టీ వస్తే వీటిని వీళ్ళని తీసేస్తామంటూ గతంలో తెలుగుదేశం పార్టీ మాట్లాడింది. ఈ రోజు వరకు ఒక్క మాట కూడా వాలంటీర్లు ఇప్పుడు కంటిన్యూ చేస్తాం, వాళ్ళ జీతాలు పెంచుతామని చెప్తున్న తెలుగుదేశం పార్టీ nimmagadda ramesh kumar మీద మాత్రం ఒక్క మాట అనట్ల. నిమ్మగడ్డ రమేష్ కుమారే ఈ రోజు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయడానికి కారణం, దానికి ఎగ్జాంపుల్, దానికి సంబంధించిన ఉదాహరణ, దానికి సంబంధించిన సాక్ష్యం చూపిస్తున్నాం మీకు.
తక్షణమే విధుల నుంచి తొలగించాలని సీఈఓకు లేఖ రాశారు.
పెన్షన్స్ కానీ రేషన్ డిస్ట్రిబ్యూషన్ లో కానీ వాలంటీర్స్ పాత్ర ఏమీ కూడా లేదు. అంచేత వాలంటీర్స్ ని ఈ ప్రక్రియ నుంచి కూడా దూరంగా కనుక పెట్టినట్లయితే వాళ్ళకి ఓటర్స్ ని డైరెక్ట్ గా కనపడే ప్రత్యక్ష సంబంధాలు పూర్తిగా తెగిపోతాయి అని కూడా చెప్పడం జరిగింది. రేషన్స్ విషయం అయితే రేషన్స్ సివిల్ సప్లైస్ వ్యాన్ ద్వారా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. ఈ డిస్ట్రిబ్యూట్ అయ్యేటప్పుడు వాలంటీర్స్ పాత్ర ఏమీ లేదు. దానికి ఒక సిబ్బంది ఉంటారు, దానికి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో ఈ రేషన్స్ ని డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. దీంట్లో వాలంటీర్స్ పాత్ర అయితే ఏమీ లేదు. అయితే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కు సంబంధించి ఎవరైతే అంగవైకల్యంతో బాధపడే వాళ్ళు వార్డ్ వాలంటీర్ వార్డ్ సెక్రటేరియట్ దాకా వెళ్ళి ఈ పెన్షన్స్ ని తీసుకోలేని వాళ్ళ వరకు మినహాయింపులు ఇవ్వచ్చు. వాళ్ళ వరకు ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ పెన్షన్స్ ఇస్తే సిఎఫ్డికి ఎటువంటి అభ్యంతరాలు లేదు అని చెప్పి తెలియజేయటం జరిగింది. బ్యాంక్ అకౌంట్స్ ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్స్ డబ్బు ఏదైతే ఉంటుందో నేరుగా వారి ఖాతాలకి జమ చేయండి
విన్నారు కదా, బ్యాంక్ అకౌంట్ ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేరుగా
తెలియజేయటం జరిగింది. బ్యాంక్ అకౌంట్స్ ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్స్ డబ్బు ఏదైతే ఉంటుందో నేరుగా వారి ఖాతాలకి జమ చేయండి. బ్యాంక్ అకౌంట్స్ లేని పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వార్డ్ అండ్ విలేజ్ సెక్రటేరియట్ కి వెళ్ళి అక్కడ వారి పెన్షన్స్ డబ్బు కనుక తీసుకుంటే అవకాశం మీరు కనుక కనిపిస్తే కల్పించాలి. కనిపించినట్లయితే వాలంటీర్స్ ప్రమేయం పూర్తిగా పోతుంది అని చెప్పి కూడా చెప్పటం జరిగింది. ఆ అమలు చేసిన తరువాత కూడా ఇంకా కూడా వార్డ్ అండ్ విలేజ్ ఈ వాలంటీర్స్ ఈ ఓటర్స్ ని ప్రభావితం చేయడానికి ఓటర్స్ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, అక్కడే తిరుగుతున్నారు, వాళ్ళ మూమెంట్స్ ని నియంత్రించాలి అన్న ఆ సమస్య గనక ఉత్పన్నం గనక అయితే అప్పుడు తిరిగి విచారించి వాళ్ళని వార్డ్ అండ్ విలేజ్ సెక్రటేరియట్స్ కి పరిమితం చేయండి. ఈ లోపల రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు ఎవరైతే
ఇది ఇది నేను చూపిస్తున్న వీడియో, ఇది నా కల్పితం కాదు. ఈటీవీ తెలంగాణ ఛానల్లో ముద్రగ సారీ nimmagadda ramesh kumar గారు మాట్లాడిన వీడియో నేను మీకు చూపించాను. ఈటీవీ తెలంగాణలో నెల రోజుల క్రితం ఉంది వీడియో. ఆయన చెప్పారు, బ్యాంక్ అకౌంట్లు ఉన్న పెన్షన్దారులందరికీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయండి, లేని వాళ్ళకు వికలాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి ఇంటికి పంపించి ఇప్పించే ప్రయత్నం చేయండి. nimmagadda ramesh kumar ఏం కోరారో ఈరోజు చీఫ్ సెక్రటరీ అదే చేశారు. nimmagadda ramesh kumar చెప్పిన దాని ప్రకారం election commission చీఫ్ సెక్రటరీని ఆదేశించింది, ఆయన అదే పని చేశారు. డెబ్బై నాలుగు శాతం అకౌంట్లో డబ్బులు వేయబోతున్నారు. దీనిపైన అబ్జెక్షన్స్ ఉంటే ఈలోపు election commission చెప్పండి, election commission డైరెక్ట్ చేస్తుంది. Election commission Y S R Congress party కండువా కప్పుకోని లేదు. ఎలక్షన్ commission కేంద్రంలో అటానమస్ బాడీగా ఉంది. సో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది. సో election commission పైన ఒత్తిడి తీసుకొచ్చి ఇమీడియట్గా అందరినీ పంపించి వాలంటీర్లతో ఇప్పించని చెప్పండి, లేకపోతే ఇంకే రకంగా ఇంకే రకంగా మీకు ఉంటే చెప్పండి. బట్ nimmagadda ramesh kumar బ్యాంక్ అకౌంట్లో వెయ్యండి అని చెప్పిన మాట రికార్డు ఉంది. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో, ఈనాడు ఛానల్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ఛానల్లో ఉంది.
ఒక్క మాట nimmagadda ramesh kumar ఎందుకనరు? chandrababu నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. చీఫ్ సెక్రటరీ మొత్తం అకౌంట్లో ఎలా వేయిస్తాడు, దుర్మార్గం, చీఫ్ సెక్రటరీని ట్రాన్స్ఫర్ చేయాలా తీసేయాలని మాట్లాడుతున్నారు. ఆ డిమాండ్ చేసింది nimmagadda ramesh kumar గారు. దానికి సంబంధించిన రిప్రజెంటేషన్ అధికారులకు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చారు ఆయన. nimmagadda ramesh kumar ఇటువంటి పిటిషన్ ఎందుకు వేసావు, nimmagadda ramesh kumar ఈ పిటిషన్ వెనక్కి తీసుకో, nimmagadda ramesh kumar చేసిన తప్పు, ఏం ఒక్క మాట ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఓ పక్క nimmagadda ramesh kumar గారితో పిటిషన్లు ఎవరు వేస్తున్నారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. nimmagadda ramesh kumar గారి పిటిషన్ మేరకే election commission రాష్ట్ర ప్రభుత్వాన్ని చీఫ్ సెక్రటరీని డైరెక్ట్ చేస్తుంది. దాన్ని బేస్ చేసుకొని చీఫ్ సెక్రటరీ నిర్ణయాలు తీసుకుంటారు. ఇక్కడ మళ్ళీ చీఫ్ సెక్రటరీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగడతారు మీరు. ఎలక్షన్ కోడ్ షెడ్యూల్ వచ్చిన రోజు chandrababu నాయుడు గారు మాట్లాడిన మాట ఒకసారి వెళ్ళి వీడియో చూడండి. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి మాట ఇంకెవరో ఆఫీసర్లు వినట్లేదు, ఆయన పని అయిపోయింది అని మాట్లాడారు. అధికారులు మాకు ఫోన్లు చేసి మీకు ఎక్కడ ఏం కావాలంటే అది మేము చేస్తా ఉంటాం, ఆర్టీసీ బస్సులు మీకు ఇచ్చేస్తా ఉంటాం, ఆర్టీసీ డిపోల నుంచి మాకు ఫోన్లు చేస్తున్నారు, జగన్ మాట ఇంకా వినేవాళ్ళు ఎవరు లేరు, ఆఫీసర్లందరికీ అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పోతుంది అని అన్నారు. మళ్ళీ ఇప్పుడు అధికారులు మొత్తం election commission చెప్పినా కేంద్ర ప్రభుత్వం మేమంతా కలిసి పనిచేస్తున్నా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తుందనే విషయం చెప్తున్నారు. సో హేతుబద్ధత లేకుండా, సో ఒక ఒక విధానం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది nimmagadda ramesh kumar స్టేట్మెంట్ చూసిన తర్వాత ఎవరికైనా అర్థమవుతోంది, ఈరోజు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వే పడుతున్నాయంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయడాన్ని సూచన చేసిన వ్యక్తి nimmagadda ramesh kumar. తెలుగుదేశం పార్టీకి అభ్యంతరం ఉంటే మాట్లాడాల్సింది, ఖండించాల్సింది, విమర్శ చేయాల్సింది nimmagadda ramesh kumar పైన. అలా మీరు చేయకపోతే అలా మీరు చేయకపోతే తెలుగుదేశం పార్టీ ఈరోజు వృద్ధులు, వికలాంగులు పెన్షన్ డబ్బుల కోసం ఏటీఎంల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది అనడానికి మీరే కారణమవుతారు. సచివాలయంలో తీసుకునే పెన్షన్ తీసుకోవడానికే గత నెల ఇబ్బంది పడితే ఇప్పుడు బ్యాంకుల చుట్టూ, ఏటీఎంల చుట్టూ డెబ్బై నాలుగు శాతం మంది వృద్ధుల్ని, వికలాంగులు మీరు తిప్పుతున్నారంటే పాపం. ఇది మీ రాజకీయాలు ఏమైనా పక్కన పెట్టుకోండి, ఇది పాపం. పైగా chandrababu నాయుడు గారు ఈరోజు చెప్తున్నారు, ఎవరు ఇంకా వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు, సారీ సెక్రటరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్తో పెన్షన్లు పంపిణీ చేయించండి. అసలు అంత అవసరం ఎందుకు వచ్చింది? దీని పరిస్థితి కారణమై కారణం ఎవరు? యాభై ఎనిమిది నెలలుగా నిరంతరం హ్యాపీగా వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుంటున్న డబ్బులు ఈరోజు తీసుకోవడానికి ఇన్ని అడ్డంకులు ఎందుకు వస్తున్నాయి? ఆల్ వాలంటీర్లకి ఆల్టర్నేట్ మెకానిజాన్ని మీరు సూచిస్తున్నారంటే రేపు పొద్దున మీరు వచ్చిన తర్వాత వాలంటీర్లు ఉండరు అనే విషయాన్ని చెప్తున్నట్టు కదా. సో ఫైనల్గా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది, ఈరోజు డెబ్బై నాలుగు శాతం మందికి వీడియో బ్యాంకుల్లో అకౌంట్స్లో డబ్బులు వేయాల్సిన పరిస్థితికి కారణం చీఫ్ సెక్రటరీ ఖచ్చితంగా కాదు, కేవలం nimmagadda ramesh kumar గారు మాత్రమే. nimmagadda ramesh kumar గారు వెనక ఎవరున్నారు, పిటిషన్ ఎవరు వేయించారు అనేది రాష్ట్ర ప్రజలు డెసిషన్ తీసుకుంటారు. Thank you.